రైతాంగానికి తోడుగా ఉందామని వచ్చినటువంటి మన మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారు, తర్వాత పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ ఉండే టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులుగా, తర్వాత రాకేష్ రెడ్డి గారు మన ఎమ్మెల్సీగా పోటీ చేసినటువంటి యొక్క అభ్యర్థిగా మనందరికీ సుపరిచితులైనటువంటి పెద్దలు రాకేష్ రెడ్డి గారు, అదేవిధంగా కిషన్ రావు గారు రాష్ట్ర నాయకులు, గాంధీ నాయక్ గారు, ఇతర పెద్దలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఎక్కువ మాట్లాడేది లేదు, అంతా మీకు తెలుసు. ఎందుకంటే మీకు రుణమాఫీ అయిందా కాలేదో మీరే చెప్తాను అసలు. కాబట్టి ఎక్కువ మాట్లాడేది లేకుండా ఇవాళ ఈ ప్రభుత్వం ఏదైతే చేస్తా ఉన్నారో, ప్రభుత్వం ఉన్నదంటే వట్టిగా నా మాత్రం ప్రభుత్వమే ఇవాళ ఉన్నదంతా, రేపో మాపో ఇది తుటుకు అంటది అనేటువంటి విషయం కూడా ప్రజలకు తెలిసిపోయింది. ఎందుకంటే ప్రజా ప్రభుత్వం అంటే ప్రజల కోసం పనిచేయాలి. మరి ప్రజల కోసం పనిచేయకుంటే ఈ ప్రభుత్వం ఉంటే ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా? తర్వాత సిగ్గు మాలినటువంటి ప్రభుత్వం, సిగ్గు లేదు, కొంచెం కూడా సిగ్గు లేదు, ఏం చెప్పడానికి కూడా సిగ్గు లేదు. తర్వాత ఇట్లాంటి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఆ ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో చాలా మందిని చూసినాం, ముఖ్యమంత్రులను ఎంతో మందిని చూసినాము. నేను ప్రజాప్రతినిధిగా 30 సంవత్సరాలు చూసినా, ఎర్రబెల్లి దయాకర్రావు గారు అయితే 45 సంవత్సరాలకు పైన చూసిండ్రు. ఇట్లా అందరినీ చూస్తూ ఉన్నారు పెద్దలు మాజీ మంత్రివర్యులు సత్యవతి రాథోడ్ గారు, అదేవిధంగా మాజీ ఎంపీ గారు మహబాద్ సంబంధించినటువంటి పెద్దలు కవిత గారు, అందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జిల్లా పార్టీ అధ్యక్షులు అదేవిధంగా మాలోత్ కవిత గారు. ఏదేమైనా రైతుల కోసం పనిచేసినటువంటి ఒక ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఆ రైతుల కోసం ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నదంటే ఒక్కటే కేసీఆర్ గారి ప్రభుత్వం. కేసీఆర్ గారు చేసినటువంటి యొక్క రైతులకు కానీ, ఇతరత్ర ఈ సమాజాన్ని కానీ, ఈ గ్రామీణ ఆర్థిక వ్యవస్థను కానీ పరిపుష్టం చేసినటువంటి ఒక ఏకైక వ్యక్తి ఈ దేశంలో ఉన్న ముఖ్యమంత్రి అంటే కేసీఆర్ గారే. తెలుసు, ఇది అనేక రకాలైనటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా వాళ్ళ ఇలా తీసుకున్నారు. రైతు రుణమాఫీని తీసుకున్నారు, రైతు బంధు తీసుకున్నారు, పంట రుణాలకు సంబంధించినటువంటి తీసుకున్నారు, అదేవిధంగా పండించిన పంటను గిట్టుబాటు ధరతోటి కొనుక్కోవాల్సిందిగా తీసుకున్నారు. అదేవిధంగా ఇవాళ చేసినటువంటి యొక్క ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఆ ప్రభుత్వం అయితే మరి అన్న చెప్పినట్టు, రాకేష్ రెడ్డి గారు చెప్పినట్టు నా ఎలక్షన్ అప్పుడు కూడా అనేక రకాల దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకుంటా పోయింది. ఇక భద్రకాళి మీద ఓట్లు, సమ్మక్క సారలమ్మ మీద ఓట్లు, ఎందుకంటే నమ్మే పరిస్థితి లేదు కాబట్టి ఒట్లు పెట్టుకున్నారు. ఒట్టు పెట్టుకున్నా నమ్మే పరిస్థితి లేదు, ఇవాళ వచ్చింది. దేవుని మీద ఒట్టు పెడితే నమ్ముతారేమో అనుకున్నారు, కానీ ఎవరి మీద ఒట్టు పెట్టుకున్నా ఈ ముఖ్యమంత్రిని నమ్మనటువంటి యొక్క పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంతో అబద్ధాలు ఆడిచ్చిండు.
ప్రియాంక గాంధీ తోటి అబద్ధమే వరంగల్. తర్వాత ఈ రైతాంగానికి చేసినటువంటిది ఏది లేదు. 500 బోనస్ ఇస్తామన్నారు ప్రతి క్వింటాల్ కన్నారు. ఆ తర్వాత ఆంక్షలు పెట్టిండ్రు, సన్న వడ్లకే ఇస్తాం కానీ దొడ్డు వడ్లకి ఇవ్వమని. మరి దొడ్డు వడ్లకి ఇవ్వాలంటే సన్న వడ్లకే ఇస్తామని చెప్పి ముందుగా చెప్పాలి కదా, చెప్పలేదు. ఇటువంటి ఏవి చెప్పకుండా అనేక ఆంక్షలు విధించి రైతాంగం మీద ఈ రైతాంగ వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఆ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మనందరం కూడా ఇవాళ ఖండిస్తూ ఉన్నటువంటి రైతాంగానికి 40% కూడా రుణమాఫీ జరగకపోయా. ఇవాళ 60% రుణమాఫీకి ఇంకా అట్లనే మిగిలిపోయి ఉన్నారు. ఇక దానికి అనేక ఆంక్షలు, ఒక ఆయన ఇన్కమ్ ట్యాక్స్ కట్టిండని, వాళ్ళ బంధువులు కట్టిండని, తర్వాత పోతే పేర్లు తప్పులు పడ్డాయని, తర్వాత భర్త లేడు, భర్త పెళ్లి లేదు, పెళ్లి అయ్యి చనిపోయింది కాబట్టి ఆయనకు ఆధార్ కార్డు లేకపోతే అది కూడా లేదు. ఇట్లా రకరకాల ఆంక్షలు పెట్టి వాళ్ళ 40% కూడా పూర్తి చేయనటువంటి యొక్క ప్రభుత్వం ఇవాళ ఉన్నది రుణమాఫీ. ఆయన చెప్పినప్పుడు హరీష్ రావు గారు రాజీనామా చేస్తానని చెప్పిండు. రాజీనామా ఏం చేస్తానన్నాడు? రుణమాఫీ 100% చేయాలి, ఎట్లాంటి ఆంక్షలు పెట్టద్దు. తర్వాత ఆరోగ్యానికి గ్యారెంటీలు మీరే అమలు చేస్తామన్నారు కదా, అవి పూర్తిగా అమలు చేస్తే రాజీనామా చేస్తున్నారు. ఇప్పటికైనా సరే 15 ఆగస్టు కాదు కదా, దసరా వరకైనా చేయవా? దసరా వరకు రైతులందరికీ రుణమాఫీ చేయాలి. 6 గ్యారెంటీలు చిత్తశుద్ధితోటి 6 గ్యారెంటీలలో 13 అంశాలతోటి ఉన్నాయి, అవి అమలు చేయాలి. ఆడవాళ్ళకు మహిళలకు పాపం వట్టి మాటలు చెప్పిండ్రు అనవసరంగా. 2500 ఇస్తాం, బ్యాంకుల టెన్షన్ పడతాయి, జీతం పడ్డట్టు పడతాయి అని చెప్తే నిజమే కావచ్చు అనుకుని ఆ ముగ్గురు ఆడవాళ్ళు అత్తుండే, కోడలుండే, బిడ్డ ఉండే, ముగ్గురికి 7500 పడతాయి, బరాబరి బ్యాంకుల జీతం పడ్డట్టు పడతాయి అనుకుని భావించి ఓట్లేసింది. ఓట్లేసిన క్రమానికి ఇలా చేసే పరిస్థితికి ఇది. కాబట్టి వాళ్ళు ఉన్నటువంటి యొక్క 420 హామీలు చేసిన వీళ్ళు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చేసిందో అవన్నీ కూడా అబద్ధాల యొక్క ప్రకటన చేసింది కాబట్టి ఆ అబద్ధాలన్నీ రుజువైపోయినాయి. ఈ అబద్ధాల ప్రభుత్వం మాకు అక్కర్లేదని ప్రజలు అనే పరిస్థితి వచ్చింది. రైతాంగం అయితే ఇవాళ భారతదేశం అంటేనే వ్యవసాయక దేశం, వ్యవసాయం తప్ప వేరే లేదు, వ్యవసాయం తప్ప వేరే లేనే లేదు. వ్యవసాయం మీద ఆధారపడ్డ జీవులు 65% ఉన్నారు కాబట్టి వ్యవసాయ రంగాన్ని మంచిగా తీసుకురావాలి. నీళ్లు ఇవ్వాలి, కరెంట్ ఇవ్వాలి, ఉచిత కరెంట్ ఇవ్వాలి, తర్వాత రైతులకు రుణమాఫీ చేయాలి, రైతు బంధు ఇవ్వాలి, తర్వాత ఉచిత విద్యుత్ ఇవ్వాలి, రైతు బీమా ఏర్పాటు చేయాలి, రైతాంగానికి చేయూతనివ్వాలి.
రమేష్ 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 రమేష్, బస్ స్టాండ్ ఎడ్ల బండి కాడికి తీసుకెళ్ళు. ఎడ్ల బండి
వెరసి భారతదేశంలో ఉన్నటువంటి యొక్క మొత్తం రైతాంగం ఉన్నటువంటి యొక్క గ్రామీణ ఆర్థిక వ్యవస్థను పరిపుష్టం చేయాలన్న ఆలోచనతోటి కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ చేసినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో అది ఒక్కటి తప్ప వేరేది కనపడనే కనపడదు.
ఆ లైన్లో పెట్టే కాడికి పో. ఆడికి తీసుకెళ్ళు. ఇక్కడ ఇది అరేంజ్ చేస్తారు. ఎడ్ల బండి ముందు పెట్టింది, అక్కడికి పో.
కాబట్టి మీ అందరికీ దయచేసి చెప్తా ఉన్నా, ఈ సందర్భంగా వాళ్ళకు ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా పోయి చెప్పాలి. మన అందరం ఇలా వట్టి కూర్చుంటే కాదు, కానీ గ్రామీణ ప్రాంతాలు వచ్చినప్పుడు అరే ఇవన్నీ చేసింది కదా, ఇవన్నీ గ్యారంటీలు అమలు చేస్తున్నారు కదా, ఇవన్నీ రుణమాఫీ చేస్తున్నారు కదా, డిసెంబర్ 9 నాడే చేస్తున్నారు కదా, డిసెంబర్ 9 పోయింది, 15 ఆగస్టు పోయింది, ఆఖరికి దసరా కన్నా చేయండి బాబు అని వాళ్ళని అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి నాయకత్వం ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇవాళ అడుగుతా ఉన్నారు, రైతాంగం అడుగుతా, మాకు ఎక్కడ చేసినావు రుణమాఫీ అని అన్నప్పుడు వాళ్ళు ఆలోచన చేయాలి.
సునీల్, బండి బస్ స్టాండ్ లో తీసుకెళ్ళండి, ఎడ్ల బండి ముందుకు తీసుకెళ్ళండి దాన్ని.
కాబట్టి
అవును,
రైతు రుణమాఫీ ఏదైతే ఉన్నదో రుణమాఫీ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
మీరు తీసుకపోండి అన్న.
ఉచిత విద్యుత్తు 24 గంటలు పోలే మోటార్లు కాలుతాయని చెప్తాను. ఇవాళ ట్రాన్స్ఫార్మర్లు కాలేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవన్నీ కూడా రైతాంగానికి ఇవాళ నష్టం చేసేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి రైతాంగం గురించి ఇవాళ ఏదైతే ధర్నాకి ఏర్పాటు చేసిండో ఎర్రబెల్లి దయాకర్రావు గారు రైతులందరి పక్షాన వరంగల్ జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలో ఏర్పాటు చేసినప్పటికీ వరంగల్ జిల్లాలో యావత్ తెలంగాణ రైతాంగానికి తోడుగా ఉన్నటువంటి దయాకర్రావు గారిని అభినందిస్తూ మీరందరూ స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చినందుకు మీ అందరిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. ధన్యవాదాలు.
Thank you Sudheer Kumar sir. అన్న మీరు కొంచెం వెనక జరిగితే స్టార్ట్ అయింది ప్లీజ్. దండం పెడితే ఏమనుకోకండి, జరగాలి, వెనక జరగాలి ప్లీజ్. ఒక్కొక్క వాళ్ళ మధ్యలో కూర్చుంటే మీరు అందరు నిలబడరు, ప్రెస్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, మన నాయకులకి ఇబ్బంది అవుతుంది. అన్న జరగండి ప్లీజ్, మనీ వాళ్ళని జరపడదు, జరగాలి ప్లీజ్. జరగకపోతే కష్టం అవుతుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ మైక్ అస్సలు రావట్లేదు, మీరు అంటే ఉండటం వల్ల మీరు ఏమనుకోకూడదు ప్లీజ్. ఇప్పుడే వచ్చినటువంటి మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు సత్యవతి రాథోడ్ గారికి స్వాగతం తెలియజేస్తున్నాం. చప్పాలు కొట్టండి తమ్మురా. అదేవిధంగా మాజీ పార్లమెంట్ సభ్యురాలు మహబూబాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు గౌరవనీయులు శ్రీమతి మాలోత్ కవిత గారికి స్వాగతం తెలియజేస్తూ కవిత గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, రైతన్నకు. తల్లి ఉన్నారు కదా మీరు, అంత బాగున్నారా అన్న?
అక్క వస్తుంది అక్క.
బాగాలేనట్టున్నారులే. రైతులందరూ బాధపడతా అండి, ఏం బాగుంటాం మనం, అంతేనా? ఇవాళ అవునన్నా ఏడుస్తాను. అందుకే ఇవాళ పెద్దలు ఎర్రబెల్లి దయాకర్ రావు గారి యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో మన తొర్రూరు సెంటర్లో ప్రత్యేకంగా కూడా రైతన్నలకు అందరూ కూడా బేషరతుగా 2 లక్షల రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే అమలు ఆ రోజు ఎలక్షన్ల ముందు మోసం చేసి ఎట్లయితే ఓట్లు వేయించుకుందో ఆ మాట మీద వినిపిస్తలే అన్న వెనక మైక్ చూడండి జరా. బేషరతుగా 2 లక్షల రుణమాఫీ చేయాలని చెప్పి రైతు పక్షాన ఉండి పెద్దలు దయాకర్రావు గారు ఈ ధర్నాకి ప్రత్యేకంగా తలపెట్టినందుకు రైతాంగం తరపున వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నా. ఇవాళ పాలకుర్తి నియోజకవర్గం నుంచి మన మహబూబాబాద్ జిల్లాలో ఉన్న రైతాంగం అందరూ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా మీ పక్షాన పోరాటం చేయడానికి వాళ్ళ ప్రత్యేకంగా బీఆర్ఎస్ పార్టీ గత 6-7 నెలల నుంచి ఏదైతే మీకు తెలుసు, ఎంపీ ఎలక్షన్లు అయితే మేము ఎలక్షన్లో తిరిగినాం, ఏడ పోయినా కూడా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పేది, ఏ జిల్లా పోతే అక్కడ మన మానుకోటకు వస్తే భద్రాచలం రావుల వారి మీద ఒట్టు పెట్టిండు, భద్రకాళి మీద ఒట్టు పెట్టిండు, ఇప్పుడు మళ్ళా యాదగిరిగుట్ట పోతే యాదగిరిగుట్ట మీద ఒట్టు పెట్టిండు. అన్ని ఒట్లు పెట్టుకుంటే ఏం చెప్పిండు, ఆగస్టు 15 చేస్తాడా, డిసెంబర్ 9 అయితే ఎట్లా సంకలాగిపోయింది. కానీ ఆగస్టు 15 అన్నాడు. ఆయన ఏమంటాడు, ఆగస్టు 15లో మొత్తం అయిపోయిందని ఆయన అంటాడు. వ్యవసాయ శాఖ మంత్రి ఏమంటాడు, ఇంకా చేయాల్సింది ఉంది సర్వే అంటాడు. అంటే ఆ మంత్రులకే అవగాహన లేదు, ఆ కాంగ్రెస్ పార్టీలో నాయకులకు అవగాహన లేదు. మేమనేది అయ్యా మీరు ఏమైనా సావండి, ఎటైనా పోండి. మా కేసీఆర్ సారు కరోనా టైంలో కూడా అప్పో సప్పో చేసి టెండర్ అయ్యి రైతు బంధు ఇచ్చిండు. ఆ రోజులో ఇచ్చిండా లేదా? 7,000 అప్పుడు కరోనాలో మనకు బుక్కెట్ తిందామని లేకపోయా, కూలి పోయినా కూలి దొరకపాయ్, ఆ రైతు బంధు ఇచ్చిండా లేదా? కానీ ఈ కాలానికి ఇప్పుడు ఇవ్వాల్సిన రైతు బంధు కూడా కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రా? ఇయ్యలే. రైతు బంధే ఇయ్యలేదు. వీళ్ళ తలకాయలకి ఇంకా రుణమాఫీ పూర్తి చేస్తాడట. వాళ్ళు రుణమాఫీ చేయరు. కానీ మీరు చేసే వరకు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మనం వదలమా? వదిలే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న, ఎందుకంటే అందరూ ఏమనుకున్నారు, ఏ కేసీఆర్ సార్ మంచోడే, ఎట్లా 2,000 ఎట్లా ఎటు పోవు కదా, 2,000 పింఛన్ ఇట్లే ఉంటది, రుణమాఫీ ఎట్లా ఎట్లా రైతు బంధు కేసీఆర్ ఇచ్చాడు ఎట్లా పోదు. కానీ మరొక పారు ఏదో కాంగ్రెస్ చూద్దాం అనుకున్నారు. కానీ ఇవాళ ఏమైంది, లబో దిబో తలగొట్టుకొని ఇవాళ హైదరాబాద్ నుంచి ఓలు కొట్టుకుంటే గల్లీ గల్లీ వరకు కూడా మా అక్క చెల్లెలు బస్సులో కూడా పాపం ఏదో ఫ్రీ బస్ అనుకుంటాం కానీ ఆడ కూర్చొని కూడా ఏమనుకుంటారు, ఏమో కాంగ్రెస్ తలబెట్ట 2,000 ఇస్తాను, 2,500 ఇస్తాను, 2,500 ఇస్తలేడు అంటాడా లేదా? తిట్టుకుంటూనే ఉన్నారు. అంటే ఇవాళ మహిళలు కానీ రైతన్నలు కానీ అందరు కూడా కాంగ్రెస్ ఇవాళ వీళ్ళ ఉసురు తీసుకుంటుంది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. కానీ బిడ్డ ఖబర్దార్, మేము బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త రైతన్న వెంటే ఉంటాం. మీరు రుణమాఫీ పూర్తి చేసేంత వరకు మీ అంతు చూస్తామని తెలియపరుస్తా ఉన్నా. అదే కాదు, ఇవాళ కాలం పోయింది, ఇవాళ వర్షాలు వచ్చి మహబూబాబాద్ జిల్లా అతలాకుతలం అయిపోయింది. రైతులందరూ కూడా వాళ్ళ పొలాలు మేటపడ్డే మొత్తం పొలాలు కొట్టుకోపోయినాయి, వాళ్ళ కనీసం పెట్టుబడి పైసలు లేవు. రైతు బంధు కూడా ఇయ్యలేని దుస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఇవాళ జిల్లాలో ఉన్న మంత్రులు కానీ ఇవాళ మీ ముఖ్యమంత్రి కానీ అడ్డగోలు మాటలు ఏమంటే నా కొడుకులారా అంటారు. అసలు మీ భాష అదేనా? నా కొడుకులు అంటారండి ఏమన్నా? ఆ మాట ఏంది? జిల్లాలో ఉన్న మహిళా మంత్రుల మాట ఏంది? వీళ్ళు ఏంటంటే బీఆర్ వాళ్ళకి అర్థమైపోయింది, ఖేల్ ఖతం దుకాణం బంద్, కాంగ్రెస్ లో పని సున్నా అయిపోయింది, ఇక శాతగా అని చెప్పేసి ఇవాళ మన కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద ఎప్పుడు దుమ్మెత్తుకుంటా ఏడుసుడు, తప్పుడు ప్రచారం చేసుడు, సోషల్ మీడియాలో ఏది పెద్దలు పెట్టుడు, అనవసరమైన లింకులు కలుపుడు, ఏమంటే వాళ్ళని వీళ్ళని తిట్టుడు, అంతే కదా. కానీ ప్రజలు పిచ్చోళ్ళు కాదు, ఇప్పుడే చెంపలు కొట్టుకుంటా ఉన్నారు. అయ్యో దేవుళ్ళు లాంటి కేసీఆర్ని పోగొట్టుకున్నాం, బుద్ధి బుద్ధి అయిపోయి బుద్ధి పని తప్పు పని చేసినాం అని చెప్పి వాళ్ళ ప్రజలందరూ చింతిస్తున్నారు. రైతాన్నులు అయితే మరీ రోడ్డున పడ్డారు. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీకి ఏదైతే మీరు డిసెంబర్ 9వ తారీఖు నాడు ఉరికిపోయి తీసుకొచ్చుకోండి, తీసుకున్న మళ్ళీ కట్టండి, కట్నం మళ్ళీ తీసుకోండి, పైన కింద మాటలు ఏదో మీరు చెప్పిండ్రో రేవంత్ రెడ్డి గారు ఇప్పుడైనా కళ్ళు తెరవండి. ఈ 2 లక్షల రుణమాఫీ ఎటువంటి షరతులు లేకుండా, ఇన్కమ్ ట్యాక్స్ అనకుండా, ఆధార్ కార్డులు అనకుండా, తండ్రి లెక్క అనకుండా, కొడుకు లెక్క అనకుండా, కుటుంబంలో ఎంతమంది చేసుకుంటే అంతమందికి ఇస్తామన్నారు మీరు. అది గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా బేషరతుగా 2 లక్షల రుణమాఫీ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఇచ్చే వరకు వదిలిపెట్టమని తెలియపరుస్తా ఉన్నాం. అదొకటే కాదు, మా మహిళలైతే దాదాపుగా ఈ జిల్లాలో మహిళలు ఎక్కువ ఉన్నారు, ఏ ఊర్లో పైన మహిళా మనులు ఎక్కువ ఉన్నారు. ఇక వాళ్ళైతే ప్రతి ఒక్కరు నా కోడలు 2500 వస్తుంది, నాకు 2500 వస్తుంది, నా మరో 2500 వస్తుంది అని చెప్పి ఇవాళ అందరు వాళ్ళు చేసిండ్రు. మహిళలు కూడా మేము ఉరికి జీవ మొన్నేదో పాపం ఆశపడి ఓడేసిండు, కానీ ముందు రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మాత్రం ఉరికిచ్చి ఈ మహిళలు కొడతారని తెలియపరుస్తా ఉన్నా. దాంట్లో ఏం వెనకాల లేదు. మేమందరం ఖచ్చితంగా మీ అందరి పక్షాన ఉంటాం. మీరందరూ కూడా మన కార్యకర్తలు గ్రామం గ్రామం కూడా ఏదైతే రుణమాఫీ ఎవరెవరు కాని వాళ్ళు, ఎందుకంటే ఉదాహరణకు సత్యవతక్కల ఊర్లోనే దాదాపు 2400 మందికి రుణమాఫీ కావాలి, కానీ తిప్పి కొడితే 500 మంది కావాలి. అంటే మన గ్రామాల్లో తెలుస్తుందా లేదా? మా ఉగ్గంపల్లిలో కూడా గదే గతి, తిప్పి కొడితే 20-25 మంది కావాలి. కానీ వీళ్ళు ఏం చెప్తారు, ఏ మొత్తం చేసినాడు మీ బొంద, మీ చేసేదే చేత కాదు ముచ్చట, మిమ్మల్ని ఇంకా ప్రజలు మోసపోరు, ఇప్పుడే మోసపోయిన బాధపడుతున్నారు. కాబట్టి మీకు ముందు రోజులు ఖచ్చితంగా బుద్ధి చెప్తానని తెలియపరుస్తా ఉన్నా. మీ పక్షాన్ని మీ అందరూ ఉంటామని తెలియపరుస్తా. మరొకసారి జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
సో ధన్యవాదాలు అక్క. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి 6 మండలాల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, గౌరవ మాజీ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లు, గ్రామ పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు అందరికీ స్వాగతం తెలియజేస్తూ, మరి హరీష్ అన్న వచ్చారు, వారు ఎడ్ల బండి మీద వస్తారు. ఈలోపు మన దగ్గర ఉన్నటువంటి మరి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సత్యవతి గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మీరు ఘనంగా వారిని చప్పట్లతో స్వాగతించాల్సిందిగా కోరుతున్నాం. అక్క పైకెత్తాను.
అందరికీ నమస్కారం. బాగున్నారా? చాలా రోజులైంది. మనం ఒక సంవత్సరం ఏం మాట్లాడొద్దు అనుకున్నాం. హాయిగా వాళ్ళకి అధికారం ఇచ్చిండ్రు, అవకాశం ఇచ్చిండ్రు, పాలించని అనుకున్నాం. కానీ దద్దమ్మలు చాతగాని వాళ్ళు మనలందరినీ మళ్ళీ రోడ్డు మీదకి పడేసిండ్రు. 6 నెలలు తిరగక ముందే వెల్లెలుకలు పడ్డారు. మరి అటువంటి వాళ్లకు బుద్ధి చెప్పాల్సిన అవసరం మన అందరిపైన ఉందా లేదా? మన హక్కులు మనం సాధించుకోవాల్సిన అవసరం ఉందా లేదా? మనమందరం రైతు బిడ్డలం. మరి రైతులకే మేలు చేస్తా అని అనేక హామీలు ఇచ్చి ఇవాళ తీరని అన్యాయం చేసిన రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా రైతుల సత్తా ఏందో, రైతులు తలుచుకుంటే ఏం చేయవచ్చో చెప్పడానికే దయన్న తొర్రూరులో ఈ రైతు దీక్ష, రైతు ధర్నా పెట్టడం జరిగింది. వారిని మనస్ఫూర్తిగా, దయాకర్ రావు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, కొంచెం దయచేసి ఈరోజు తొర్రూరులో నిర్వహిస్తున్న ఈ రైతు సదస్సుకు కర్మ కర్త క్రియ అయిన గౌరవ పెద్దలు, మాజీ మంత్రివర్యులు, మన అందరి అభిమాన నాయకులు ఎర్రబెల్లి దయాకర్రావు గారికి, గౌరవ పెద్దలు అనేక విషయాలు ఇప్పుడే మాట్లాడిన సోదరి జిల్లా పార్టీ అధ్యక్షురాలు, మాజీ పార్లమెంట్ సభ్యురాలు కవిత గారికి, గౌరవ సోదరులు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, మొన్న పార్లమెంటుకు పోటీ చేసిన అన్న సుధీర్ రెడ్డి గారికి, గౌరవ పెద్దలు యువకులు రాకేష్ రెడ్డి గారికి, అన్న కిషన్ అన్న గారికి, గౌరవ పెద్దలు అన్న స్థానిక జెడ్పీటీసీ గారు, ఇప్పుడు అయిపోయింది మాజీ జెడ్పీటీసీ గారు శ్రీనివాస్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈ సదస్సుకు వచ్చిన రైతులకు, మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. కోవిడ్ వచ్చింది అందరికి గుర్తుందా? కోవిడ్ వచ్చినప్పుడు లాక్డౌన్ చేసుకొని మనం మార్చిలో లాక్డౌన్ చేసుకుంటే మార్చి, ఏప్రిల్, మే, జూన్ వచ్చింది. క్యాబినెట్ సమావేశం అయితా ఉంది. నేను ఈ మాట ఎందుకు ముందుగా చెప్తున్నా అంటే కేసీఆర్ కు రేవంత్ రెడ్డికి తేడా మీకు తెలియాలని. జూన్ వచ్చింది, కేసీఆర్ గారు తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతుంది, తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరుగుతూ ఉంది, తెలంగాణ బాగు